రాష్ట్రవ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల ప్రచారం జోరందుకుంది. నేడు కరీంనగర్ జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. జిల్లాలోని చొప్పదండి నియోజకవర్గం గుమ్లాపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు సీఎం హాజరవుతారు. ఈ పర్యటనలో భాగంగా నియోజకవర్గంలోని పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. గత రెండున్నరేళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, చేపట్టిన అభివృద్ధి పనులను వివరించనున్నారు. మరోవైపు హుజూరాబాద్ నియోజకవర్గంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. హుజూరాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన సభలో కేంద్ర మంత్రి బండి సంజయ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్రం నుంచి గ్రామ పంచాయతీలకు రెండు వందల యాభై కోట్ల రూపాయల నిధులు విడుదల చేయించామన్నారు. రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో మున్సిపాలిటీలకు ఇచ్చిందేమీ లేదని ఆరోపించారు. హుజూరాబాద్, జమ్మికుంట మున్సిపాలిటీలకు కేంద్రం పెద్ద ఎత్తున నిధులు ఇచ్చిందని గుర్తు చేశారు. మున్సిపల్ పీఠం అప్పగించిన వెంటనే హుజూరాబాద్లో స్టేడియం నిర్మిస్తామని ఆయన హామీ ఇచ్చారు.
కొనసాగుతానని కొనసాగుతానే తప్ప.
మీరు హుజూరాబాద్లో ట్యాక్సులు పెంచకుండా ట్యాక్సులు పెంచకుండా అభివృద్ధి జరగాలంటే ఇవాళ పువ్వు గుర్తును మున్సిపల్ చైర్మన్గా గెలిపించి ఎక్కువ మందిని గెలిపించి మాకు అప్పచెప్పండి. ఢిల్లీ నుంచి హుజూరాబాద్ గల్లీకి మేం పైసలు తీసుకొస్తాం. కాంగ్రెస్ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు ఓటేస్తే వాళ్ళు మీ ట్యాక్సులు పెంచి ఇవాళ జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. మీ ట్యాక్సులు పెంచి ఇంటి పన్ను నల్ల పన్ను పెంచి ఇవాళ జీతాలు ఇస్తారు. దాంతో కూడా దాంతో కూడా అభివృద్ధి జరగదు. ట్యాక్సులు పెంచి అభివృద్ధి కావన్నా ట్యాక్సులు పెంచకుండా కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చే ఇలా పువ్వు గుర్తు భారతీయ జనతా పార్టీకి అధికారం ఇస్తారా? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇవాళ.